నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో అటెండర్ స్థాయి నుండి కలెక్టర్ స్థాయి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కొత్త పిఆర్సి ప్రకారంగా ఎలా ఉంటాయో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఎనిమిదవ వేతన సంఘం అటెండర్ నుండి కలెక్టర్ వరకు జీతాల పెరుగుదల ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి ఉద్యోగికి జీతం పెరుగుదల అనేది ఒక ముఖ్యమైన ఆకాంక్ష. ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు ఉద్యోగుల జీతాలను సవరించడానికి చర్యలు తీసుకుంటాయి. ఇందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సవరించడానికి ప్రతి నెల పది సంవత్స ప్రతి సం పది సంవత్సరాలకు ఒకసారి వేతనాన్ని వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. రెండు వేల పదహారులో ఏడవ వేతన సంఘం అమలు చేయబడింది. ఇది ఉద్యోగుల జీతాలలో గణనీయమైన పెరుగుదలను తీసుకొని వచ్చింది. దీని పదవీ కాలం రెండు వేల ఇరవై ఆరులో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలి అనే డిమాండ్ ఉద్యోగుల నుంచి తీవ్రంగా వినిపిస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని జనవరి పదహారున సమావేశమైన కేంద్ర కేబినెట్ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. దీని ద్వారా కోటి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు భారీగా పెరిగే అవకాశం ఉంది. మరి ఎనిమిదవ వేతన సంఘం జీతాల నిర్మాణం అంటే పే బేసిక్ పేలు ఎలా ఉంటాయి? సో ఇప్పుడు మనం చూస్తున్నవి కేవలం బేసిక్ పే అండి, ఎలా ఉండబోతుంది. సో దీనిపైన మనకు అలవెన్సెస్ కూడా ఉంటాయి, వాటిని కూడా మనం తెలుసుకుందాము. సో ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల ప్రకారంగా ఉద్యోగుల స్థాయిని బట్టి, అంటే వారి యొక్క గ్రేడ్, లెవెల్ వీటిని బట్టి జీతాలు అయితే ఈ విధంగా ఉండవచ్చు అన్నమాట. ఫస్ట్ లెవెల్ వన్ నుంచి లెవెల్ ఫైవ్ వరకు మనమైతే చూద్దాం. సో లెవెల్ వన్ నుంచి లెవెల్ ఫైవ్ వరకు కానిస్టేబుల్, స్వీపర్స్ మొదలైన వారు అయితే వస్తారనమాట. సో మొదలైన స్థాయి వారు అయితే వస్తారనమాట. వీరిలో లెవెల్ వన్ వారికి పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల మూడు వందల రూపాయల వరకు అయితే వేతనాలు ఉండవచ్చు. లెవెల్ టూ వారికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు. లెవెల్ త్రీ వారికి ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి ఇరవై ఆరు వేల నలభై రూపాయల వరకు. లెవెల్ ఫోర్ వారికి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ముప్పై వేల ఆరు వందల వరకు ఉంటుంది. లెవెల్ ఫైవ్ వారికి ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి ముప్పై ఐదు వేల నలభై రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక లెవెల్ ఫైవ్ లెవెల్ సిక్స్ నుంచి లెవెల్ నైన్ వరకు అండి.
సో ఈ లెవెల్లో మనకు ప్రాథమిక మరియు ప్రాథమిక మాధ్యమిక ఉపాధ్యాయులు, గ్రామీణాభివృద్ధి అధికారులు మొదలైన వారైతే వస్తారు. వీరిలో లెవెల్ సిక్స్ వారికి ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వరకు, లెవెల్ సెవెన్ వారికి నాలుగు వందల నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి యాభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వరకు, లెవెల్ ఎయిట్ వారికి నలభై ఏడు వేల ఆరు వందల నుంచి యాభై ఏడు వేల నూట ఇరవై వరకు, లెవెల్ నైన్ వారికి యాభై మూడు వేల ఒక వంద నుంచి అరవై మూడు వేల ఏడు ఏడు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక లెవెల్ టెన్ నుంచి లెవెల్ ట్వెల్వ్ వరకు అండి. ఇక్కడ మనకు సీనియర్ టీచర్లు, అసిస్టెంట్ ఇంజనీర్ మొదలైన వారైతే వస్తారు. లెవెల్ టెన్లో యాభై ఆరు వేల ఒక వంద నుంచి అరవై ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయల వరకు, లెవెల్ పదకొండులో లెవెన్లో అరవై ఏడు వేల ఏడు వందల నుంచి ఎనభై ఒక్క వేల రెండు వందల నలభై రూపాయల వరకు వేతనాలు ఉండబోతున్నాయి. లెవెల్ ట్వెల్వ్లో పై డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొంభై నాలుగు వేల ఐదు వందల అరవై వరకు అయితే వేతనాలు ఉంటున్నాయి. ఇక లెవెల్ ఫోర్టీన్త్ థర్టీన్త్ మరియు ఫోర్టీన్త్ అండి. ఇక్కడ ఉన్నత స్థాయి అధికారులు, జూనియర్ స్థాయి ఐఏఎస్ అధికారులు అండి, సీనియర్ కాకుండా. సో వీరైతే వస్తారు. మరి లెవెల్ థర్టీన్ వారికి ఒక లక్ష ఇరవై మూడు వేల ఒక వంద నుంచి ఒక లక్ష నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై రూపాయల వరకు అయితే వేతనాలు ఉంటాయి. లెవెల్ ఫోర్టీన్త్ వారికి ఒక లక్ష నలభై నాలుగు వేల రెండు వందల నుంచి ఒక లక్ష డెబ్బై మూడు వేల నలభై రూపాయల వరకు అయితే వేతనాలు. ఇక లెవెల్ ఫిఫ్టీన్త్ నుంచి లెవెల్ ఎయిటీన్త్ మధ్యలో అన్నమాట. సో ఇక్కడ కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు అయితే ఈ కేటగిరీ కిందకి వస్తారనమాట. ఇక్కడ లెవెల్ ఫిఫ్టీన్త్లో ఒక లక్ష ఎనభై రెండు వేల రెండు వందల నుంచి మొదలుకొని రెండు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల వరకు అయితే వేతనాలు ఉంటాయి. ఇక లెవెల్ సిక్స్టీన్లో రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల నుంచి రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వరకు, లెవెల్ సెవెంటీన్త్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల డెబ్బై వేల వరకు, లెవెల్ ఎయిటీన్త్లో రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయల వరకు అయితే వేతనాలు ఉండబోతున్నాయి. సో ముందుగా మనం చెప్పుకున్నట్టుగా ఇవన్నీ బేసిక్ పేనే అండి. సో ఇవన్నీ కూడా మనకు బేసిక్ పే మాత్రమే అన్నమాట. వీటికి అదనంగా ఇతర అలవెన్స్లు అయితే జమ అవుతాయి. ముఖ్యంగా ప్రాథమిక జీతం అంటే బేసిక్ పేతో పాటుగా ఉద్యోగులకు ఇచ్చే కరువు భత్యం డిఏ ప్రస్తుతం నలభై రెండు శాతంగా ఉంది. ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల తర్వాత ఇది మరింత పెరిగే అవకాశము ఉంది. దాదాపుగా ఒక యాభై పర్సెంట్ వేసుకున్నా కూడా మనకు ఇక్కడ మూడు లక్షల రూపాయలు ఉన్నటువంటి వేతనం ఇది బేసిక్ పే ఉన్న వారికి మళ్ళీ ఒక లక్షన్నర రూపాయల వరకు అయితే అదనంగా వస్తుంది. ఇందులో మనకు ట్యాక్స్ అయితే డిడక్ట్ అవుతుందండి.
ఇక చూసుకున్నట్లయితే దీంతో పాటుగా హెచ్ఆర్ఏ, హౌస్ రెంటల్ అలవెన్స్, అలాగే ట్రావెల్ అలవెన్సు, మెడికల్ అలవెన్స్లు కూడా పెరుగుతాయన్నమాట. ఈ పెరుగుదల వలన ఉద్యోగుల మొత్తం జీతం గణనీయంగా పెరుగుతుంది. మరి పెన్షనర్లకు ప్రయోజనాలు. ఎనిమిదో వేతన సంఘం పెన్షనర్లకు కూడా భారీ ప్రయోజనాలను అందిస్తుంది. కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయల నుంచి పదిహేడు వేల రెండు వందల వరకు పెరిగే అవకాశం ఉంది. అదనంగా డిఆర్ కరువు ఉపశమనం అండి, అంటే డిఎన్ఎస్ రిలీఫు, ఇది కూడా పెరుగుతుంది. దీనివలన పదవీ విరమణ చేసిన వారికి ఆర్థిక స్థిరత్వం మెరుగవుతుంది. ఇక ఎనిమిదో వేతన సంఘం ఆవశ్యకత. ప్రస్తుతం పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా ఉద్యోగులకు మరింత ఆర్థిక సహాయం అవసరం. నిత్యావసర వస్తువులు, విద్య, ఆరోగ్యం సంరక్షణ ఖర్చులు పెరగడం వల్ల పది సంవత్సరాల క్రితం జీతాల నిర్మాణం సమంజసంగా అయితే లేదు. అంటే పదేళ్ల కిందట నిర్ణయించినటువంటి జీతాలు ఇప్పుడు సమంజసంగా లేవు. ఎందుకంటే పెరుగుతున్న ధరల ఆధారంగా ఈ సమస్యకు పరిష్కారం చూపడంలో ఎనిమిదో వేతన సంఘం సహాయపడుతుంది మనకు. దాదాపుగా యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు ఈ ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల కోసం అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంటే ఎయిత్ పే కమిషన్ ఇంప్లిమెంట్ అయితే డైరెక్ట్గా ఫిఫ్టీ ల్యాక్ ఎంప్లాయీస్కి, సిక్స్టీ ఫైవ్ ల్యాక్ పెన్షనర్లకి అయితే లబ్ధి చేకూరనుంది. ఎనిమిదవ వేతన సంఘం అమలుతో ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల ఉద్యోగులకు మరింత ఆర్థిక ఆర్థిక భద్రత అయితే లభిస్తుంది. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అయితే ఉంటుందని అయితే ఆశిస్తున్నాము. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది లెవెల్ వన్ నుంచి లెవెల్ ఎయిటీన్త్ వరకు మనకు పద్దెనిమిది వేల రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు అయితే వేతనాలు ఉంటున్నాయి. సో ఒక జనరల్ నాలెడ్జ్ కోసం కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని తోటి మిత్రులతో అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.